Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి డౌట్, రతికి అంటే సారీ పెళ్లికి ముందు రతి అనుభవం అవసరమేనా అని చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు. ఎందుకంటే చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, సార్ నా బయట గర్ల్ ఫ్రెండ్స్తో కలిసినాను, ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత సమస్యలు వస్తున్నాయి, అప్పుడు బాగానే ఉండేది, ఇప్పుడు మ్యారేజ్ అయినాక ఇలాంటి సమస్యలు వస్తున్నాయి అని కూడా చాలా మంది కూడా నాకు ఫోన్ చేస్తుంటారు. అయితే చాలా మంది చేసే మిస్టేక్స్, సో తెలిసి చేసినా తెలియక చేసినా మిస్టేక్ మిస్టేకే కాబట్టి చాలా మంది చేసేది ఏంటి అని అంటే రతికి ముందు సారీ పెళ్లికి ముందే రతిలో చాలా మంది పాల్గొంటూ ఉంటారు. సో సర్వసాధారణంగా ఇది జరుగుతూనే ఉంది ఇప్పుడు నవ్వే కాలంలో. కాకపోతే ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ పెళ్లికి ముందు జరిగినటువంటి రతిలో చాలా మందికి కూడా ఏంటంటే ఎన్నో రకాల ఎక్స్పెక్టేషన్స్ తోటి కలుస్తూ ఉంటారు. అక్కడ అయిపోయిన తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత భార్యతో కలిసేటప్పుడు బిఫోర్ మ్యారేజ్ యొక్క పార్టిసిపేషన్ అదేవిధంగా ఆఫ్టర్ మ్యారేజ్ పార్టిసిపేషన్ కంపేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ కంపారిజన్ వల్ల కానివ్వండి, లేదా అక్కడ ఉన్నటువంటి ఆ ఫీలింగ్స్ కానీ కోరికలు కానీ ఇక్కడ భార్య దగ్గర కలగకపోయినా కూడా చాలా మంది కూడా రతిలో ఫెయిల్ అవుతూ ఉంటారు. అయితే తెలిసినా తెలియకపోయినా ఇది ఒక మిస్టేక్. చాలా మంది కూడా దీన్ని అబ్జర్వ్ చేయరు, ఇది ఒక మిస్టేక్ అని అబ్జర్వ్ చేయరు. చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, సార్ పెళ్లికి ముందు నేను రతిలో చాలా అద్భుతంగా పాల్గొనేవాడిని, కానీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత నాకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి దీనివల్ల అంటే చాలా మంది కూడా దీని గురించి తెలియని సందర్భంలో చాలా మంది తెలిసి తెలియక అప్పుడు అంటే బిఫోర్ మ్యారేజ్ చాలా రకాల మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. దానివల్ల కొంతమందిలో కొన్ని రకాలైనటువంటి హార్మోన్స్ అనేవి హెవీగా రిలీజ్ అయిపోతాయి ఆ టైంలోనే. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత హార్మోన్స్ లోడ్ అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది, ఎందుకంటే అంతా తెలిసింది. ఇప్పుడు చూడండి, చాలా మందికి ఒకటే విషయం నేను చెప్తాను, అబ్జర్వ్ చేయండి. కొత్తలో బ్లూ ఫిల్మ్స్ కానీ ఇలాంటి ఎవరైనా చూసినప్పుడు ఎరెక్షన్స్ అనేవి విపరీతంగా ఉంటాయి. కొద్ది రోజులు చూసుకుంటూ అలాగే ఉన్నారనుకోండి, అది చూస్తూ ఉన్నా కూడా అంగం స్తంభించదు, ఎరెక్షన్స్ కావు, హార్మోన్స్ డెవలప్ కావు. కారణం ఏంటి అని అంటే మన మైండ్ తెలుసుకోవాలి అన్న ఆతృతలో ఉన్నప్పుడు హార్మోన్స్ ఎక్కువగా డెవలప్ అవుతాయి. అన్నీ తెలిసిన తర్వాత ఇది కామనే, ఇంతే, ఇంతకన్నా ఏమీ ఉండదు అని అనిపించినప్పుడు హార్మోన్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది. సిమిలర్ గా ఇక్కడ కూడా చాలా మందిలో జరిగేటువంటి ప్రాబ్లం, అందరిలో ఇదే జరుగుతుందని చెప్పడం లేదు, బట్ సిమిలర్ గా చాలా మందిలో కూడా ఈ సమస్యలు జరుగుతున్నాయి. వాళ్ళు పెళ్లికి ముందు కొత్తగా తెలుసుకోవాలి, ఏదో చేయాలి, ఎంజాయ్ చేయాలి అన్న ఆలోచనలో ఆతృతలో వాళ్ళు ఇక ఇష్టమున్న విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. మ్యారేజ్ అయిన తర్వాత అన్ని తెలిసిన తర్వాత ఏమవుతుందంటే మైండ్ కొత్తదనాన్ని కోరుకో కోరుకుంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి కొత్తదనం అనేది ఏమి ఉండకపోయేసరికి పెద్ద పర్ఫార్మెన్స్ అనేది కొత్తలో ఉన్న తర్వాత క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. సహజంగా పురుషులలో ఉన్నటువంటి అవలక్షణం అనేది ఇది ఒకటి ఉంది. ఎందుకంటే ఈవెన్ మ్యారేజ్ అయినా కూడా, మ్యారేజ్ అయ్యి భార్య ఉన్నప్పుడు అందరు బాగానే ఉంటారు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాగానే మళ్ళీ పక్కదారులు పట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ మైండ్ కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటుంది. సో వాళ్ళకున్న హార్మోన్స్ లెవెల్స్ కానీ అలా వాటిని బిహేవ్ చేసే విధంగా చేస్తూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ముందు అనుభవం అనేది చేసిన వాళ్ళలో తర్వాత చాలా వరకు సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మీకు అంత తొందర ఉండేది ఉంటే, అంత ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోతే పెళ్లి చేసుకుంటే కనుక ఆ వేలో ఆ ప్రొసీడ్ ఆ వేలను పోతూ ఉండడం వల్ల మీకు ఈ సమస్యలు దాదాపుగా స్టార్టింగ్ లో రావు. తర్వాత ఒకవేళ కంటిన్యూషన్ ఫ్లోలో వచ్చినా వాటిని ఈజీగా మనం క్యూర్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించండి. ఖచ్చితంగా చాలా మంది కూడా అంటే హండ్రెడ్ లో నేను చెప్పాను థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మగవాళ్ళు దాదాపుగా పెళ్లికి ముందే ఇలాంటి పార్టిసిపేషన్ చేసి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా వారి ద్వారా వచ్చినటువంటి అనేక రకాల డిసీజెస్ ని కూడా ఇంట్లో అంటిస్తూ ఉంటారు. ఇది కూడా జరుగుతుంది. ఓకేనా? చాలా మంది కూడా నాకు చెప్తూ ఉంటారు. ఇకపోతే కొంతమందిలో ఈ ఈ విషయంలో స్ట్రగుల్ అయిన వాళ్ళు చాలా మంది కూడా హార్మోన్స్ లెవెల్స్ తగ్గిపోవడం, బలహీన పడిపోవడం కూడా జరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటివన్నింటినీ నేను చెప్పేది కొంచెం మందికి మ్యాచ్ కాకపోవచ్చు, బట్ కొంతమందికి ఈ విషయం తప్పకుండా మ్యాచ్ అవుతుంది. జాగ్రత్తలు వహించాలి ఖచ్చితంగా, ఏ వయసులో ఏ విధంగా చేయాల్సిన ఆ విధంగా. అందుకనే మనం కొన్ని సాంప్రదాయాలు, కొన్ని కట్టుబాట్లు అనేది పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు అందరూ దాన్ని దాటేసి ఈజీగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ కట్టుబాట్లు, ఆ సాంప్రదాయాలు ఫాలో అయిన రోజులు వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవనే ఆ కట్టుబాట్లు మనం పెట్టుకుంటాం. కాబట్టి చాలా మంది కూడా వాటిని దాటిపోయి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇంకొక విషయం కూడా చెప్తాను, చాలా ఇంపార్టెంట్ విషయం. ఏమవుతుందంటే కొంతమంది పెళ్లికి ముందు రతిలో పార్టిసిపేట్ చేసేటప్పుడు వాళ్ళకున్న భయం వల్ల కానీ, టెన్షన్ వల్ల కానీ, ఎక్సైట్మెంట్ వల్ల కానీ కొంతమంది రతిలో ఫెయిల్ అవుతుంటారు ఫస్టే. అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే వాళ్ళు అక్కడ ఫెయిల్ అయ్యాం కాబట్టి ఇక్కడ పెళ్లి చేసుకుంటే భార్య దగ్గర కూడా ఫెయిల్ అయిపోతాము అన్న ఒక థాట్ వాళ్ళ మైండ్లో పడిపోతుంది. చాలా మంది ఉన్నారు ఈ సమస్య, నాకు ఫోన్ చేస్తుంటారు చాలా మంది. ఆ విధంగా చాలా మంది కూడా సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ముందే నేను బయటికి వెళ్తేనే సక్సెస్ కాలేదు, ఇంకా భార్య దగ్గరికి వెళ్తే సక్సెస్ కాకపోతే నా పరువు పోతుంది, ఇంట్లో వాళ్ళ దగ్గర, అత్తగారి దగ్గర, భార్య దగ్గర, అందరి దగ్గర నా పరువు పోతుంది అని పెళ్లిని అవాయిడ్ చేసిన వాళ్ళు, పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు బిఫోర్ మ్యారేజ్ రతిలో ఫెయిల్ అయినంత మాత్రాన ఆఫ్టర్ మ్యారేజ్ రతిలో ఫెయిల్ అవ్వాలని ఏమీ లేదు. Before marriage life is completely different to after life, sorry after marriage life. ఓకేనా? కాబట్టి దాన్ని దీన్ని ఎప్పుడు కంపేర్ చేయకండి. మీరు రతిలో అంటే పెళ్లికి ముందు రతిలో ఫెయిల్ అవ్వడం అనేది అనేక కారణాల వల్ల అయినప్పటికీ ఇక్కడ మీకున్నటువంటి సెక్ అంటే ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు, బయట ఎవరైనా ఏమైనా అనుకుంటున్న ప్రాబ్లం ఉండదు, టెన్షన్ ఉండదు, మీ భార్య కావాలన్న హోపు, ధైర్యం అన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కాబట్టి దాన్ని దీన్ని కంపేర్ చేస్తుంటారు చాలా మంది. కాబట్టి ఆ కంపారిజన్ మానేయండి, ఇది కూడా మనకు అవసరం లేదు. బిఫోర్ మ్యారేజ్ కూడా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చాలా విధంగా మనం అన్ని విధాలుగా కూడా అనుకున్న విధంగా మనం కొనసాగించవచ్చు. సో ఫ్రెండ్స్, నేను చెప్పడానికి గల కారణం ఏంటి అని అంటే, చాలా మంది ఈ సమస్యల వల్ల అనవసరంగా లేనిపోని అపోహలకు పోయి అనేక రకాల సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. అలాంటివి తెచ్చుకోకుండా ఉండండి, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించండి. ఆ తర్వాత మీ సమస్యలు ఆటోమేటిక్గా అవే సాల్వ్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అను అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.